వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు.
దాని మీద నీళ్ళు చాలదామమ్మా.
Show show వైవల్.
వంశీనా.
Smile please.
తరుణన్న తరుణన్న.
Smile please. Hello.
అంతే.
ఏ అనౌన్స్ చేయండి రా.
ఏ మైక్ లో అనౌన్స్ చేయి ఆనందా.
భద్ర ఐటమ్స్ చూపిరా రే.
చెప్తానే ఉండండి, ఎవరో ఒకరు.
అన్నదానం జరుగుతుంది. ఏ అప్పే.
అందరూ అన్నదానం చేస్తున్నారు, రండి వచ్చి తినండి. ఏ ఏ ఇంట్లో ఏ పనులున్నా మళ్ళీ వచ్చి చేసుకొచ్చి తినండి.
ప్రశాంతంగా తిండిని కూడా తినేవారు. తింటారు చూడు రవరవ్వా. చెప్పుల. పునీత్
ఎప్పుడు వచ్చినా కాదా? ఎప్పుడు వచ్చినా
పటాన్.
గ్లాస్ చూపిస్తున్నాం.
కాదు రెడ్డి, వీళ్ళు చెప్పురే.
ఇంకా ముందుగా పెట్టేలా డౌన్ మరి లోపల అయిపోలేదు అంతే. మాకు మీరు అడిగిన టయానికి కాదు కదా. ఏ నీళ్ళు.
జై బోలో గణపత్ మహారాజ్ కే జై, బోలో గణపత్ మహారాజ్ కే జై, బోలో గణపత్. కృష్ణమరెడ్డిపల్లి భక్తులు ఎక్కడ ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాము. దేవుని లడ్డు వేలం వేయబడినది.
పడుతున్నది.
ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఆసక్తి ఉన్నవారు.
ఆలోచించు కదా పిల్లల్ని. ఎడిపోతున్నాయంటే గమ్మున ఉంటారు కదా, ఆడు చూసుకుంటారు కదా. నువ్వేం చేసినావు? ఎంత పెద్ద నువ్వేం చేసినావు? ఉన్నా కొంచెం ఉన్నా.
చెప్పేది నేను నేర్పిస్తా. నేను అటు పది అంటే వీళ్ళు డీజే పెట్టి ఎగతారు జోరుగా సౌండ్ పెట్టి.
వదిలే వదిలేరు. హంగామా ఉంటుందమ్మా, లేట్ అయిపోతుంది.
రాండమ్మా, మైక్ ఇస్తాము.
పదహైదు వందలు మొత్తం ఎంత? ఆహా, వెయ్యి అంటే పదహైదు వందలు వేసినావా?
నేను పది వందలు వీటికి మాత్రమే.
సరే.
గాలి కట్టి వెళ్ళిపోతాను.
ఇప్పుడు పెట్టుకుంటే వాళ్ళు ఇప్పుడు పెట్టేది. ఒకవేళ డ్రమ్స్ వాళ్ళు.
సరే, ఎలా స్టార్ట్ చేయమనరా.
ఏలం పాట కంప్లీట్ చేద్దాం కదా. దానికి అప్పుడు ఏలం పాట అయిందా? ఏ ఆడ ఎగరతాయిరా ముందర ట్రాలీ ముందర వాళ్ళ మీద ఎగరతాయి. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు
పదహైదు వందలు మొత్తం ఎంత అవుతుందో?
నాలుగు
ఆహా, వెయ్యి అంటే పదహైదు వందలు వేసినావా?
నేను పది వందలు వేసాను వీటికి మాత్రమే.
సరే
గాలి గట్ట వెళ్ళిపోతాను.
ఇప్పుడు పెట్టుకుంటే వాళ్ళు ఇప్పుడు పెట్టేది.
పెట్టింది.
ఒకవేళ డ్రమ్ తోలు
సరే, ఎలా మరి స్టార్ట్ చేయబండి రా.
ఏలం పాట కంప్లీట్ చేద్దాం కదా. దానికి అప్పుడు ఏలం పాట అయిందా?
హలో, కృష్ణంరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదములు. వేలంపాట ప్రారంభమవుతున్నది.
అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
అందరూ చెప్తాను, ఎవరు లేచి వస్తే కదా.
రెండు వేలు రామరెడ్డి, మూడు వేలు మోహన్ రెడ్డి, మూడు వేలు మూడు వేల రెండు వందలు గణపతి బప్ప, గణపతి బప్ప. వేల ఐదు వందల మోహన, ఎనిమిది వేలు రామరెడ్డి, ఎనిమిది వేల నూరు శంకర్రెడ్డి, ఎనిమిది వేల రెండు వందల యాభై రెడ్డీశ్వర, పదివేలు రామరెడ్డి, పదివేలు పదివేల నూరు లోకేష్, పదివేల నూరు, పదివేల ఐదు వందలు బాలకృష్ణారెడ్డి, పదివేల ఐదు వందలు, పదివే పదివేల ఆరు వందలు శంకర్రెడ్డి, పదకొండు వేలు రామిరెడ్డి, పదకొండు వేలు, పదకొండు వేల నూరు, పదకొండు వేల నూరు రామిరెడ్డి శంకర్రెడ్డి, పదకొండు వేల నూరు శంకర్రెడ్డి, పదకొండు వేల ఐదు వంద పదకొండు వేల ఎంత పన్నెండు వేలు చంద్రశేఖర్, పన్నెండు వేలు, పన్నెండు వేలు ఒకటోసారి, పదమూడు వేలు భాస్కర్ రెడ్డి, పదమూడు వేలు, పదమూడు వేలు భాస్కర్ రెడ్డి ఒకటోసారి, పదమూడు వేల నూరు, పదమూడు వేల నూరు రెడ్డీశ్వర, పద్నాలుగు వేలు భాస్కర్ రెడ్డి, పద్నాలుగు వేల నూరు రామరెడ్డి, పద్నాలుగు వేల నూరు, పద్నాలుగు వేల నూరు రామరెడ్డి, పద్నాలుగు వేల నూరు రామరెడ్డి ఒకటోసారి, పద్నాలుగు వేల ఐదు వందలు భాస్కర్ రెడ్డి, పదహైదు వేలు శ్రీనివాసులు, పదహైదు వేలు ఏసి ఏరుకాలం శ్రీనివాసులు, పదహైదు వేలు శ్రీనివాసులు ఒకటోసారి, పదహైదు వేలు, పదహైదు వేల ఐదు వందలు చంద్రశేఖర
కొండవల్లప్పాడు పదహైదు వేల ఐదు వందలు.
పదహైదు వేల ఐదు వందలు చంద్రశేఖర ఒకటోసారి, పదహారు వేలు. అరద్దు ఉండండా, ఏ ఎవరు అరద్దు
ఏ ఎవరైనా కూర్చొని ఉండండి రా.
మామా ఎంత?
పదహారు వేల నూట పదహారులు. పేరు చెప్పరా.
పదహారు వేల నూట పదహారులో చిన్న చెప్పాలి శంకరన్న. పదహారు వేల నూట పదహారులు ఒకటోసారి. పదిహేడు వేల నూట పదహారులో భాస్కర్ రెడ్డి. పదిహేడు వేల నూట పదహారులో పద్దెనిమిది వేలు రమణ. పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు రమణ ఒకటోసారి.
నాడు.
పద్దెనిమిది వేలు పద్దెనిమిది
వద్దులే అన్న,
వద్దులే నిన్న
వద్దులే, వద్దులే. వద్దులే, వస్తా వస్తా
నేను మాట్లాడుతున్నాను. పద్దెనిమిది వేలు భాస్కర్ రెడ్డి రమణ. రమణ
ఏరు కాలువ రమణ పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు రమణ ఒకటోసారి. పద్దెనిమిది వేలు రమణ రెండోసారి. లడ్డు ఏలంపాట అయిపోతుంది తప్ప. పద్దెనిమిది వేల ఒక రూపాయి.
పద్దెనిమిది వేల నూరు. పద్దెనిమిది వేల నూరు.
పద్దెనిమిది వేల నూరు రామిరెడ్డి. పద్దెనిమిది వేల నూరు. పద్దెనిమిది వేల నూరు ఒకటోసారి. పద్దెనిమిది వేల నూరు ఒకటోసారి. పద్దెనిమిది వేల నూరు రెండోసారి. ఏలంపాటు పోతుందప్ప. ఎవరన్నా ఆసక్తి ఉన్న వాళ్ళు కూసుకోవచ్చు. పద్దెనిమిది వేల నూట పదహారులో రవికుమార్. పద్దెనిమిది వేల నూట పదహారులు రవికుమార్. పద్దెనిమిది వేల నూట పదహారులో ఒకటోసారి. పద్దెనిమిది వేల ఐదు వందల భాస్కర్ రెడ్డి. పద్దెనిమిది వేల ఐదు వందల భాస్కర్ రెడ్డి. పద్దెనిమిది వేల ఐదు వందల భాస్కర్ రెడ్డి ఒకటోసారి. పద్దెనిమిది వేల ఐదు వందల భాస్కర్ రెడ్డి ఒకటోసారి. పంతొమ్మిది వేలు రవికుమార్. పంతొమ్మిది వేలు కాళ్ళ రవికుమార్ ఒకటోసారి. పంతొమ్మిది వేలు ఒకటోసారి రవికుమార్. పంతొమ్మిది వేలు రెండోసారి రవికుమార్.
నువ్వు నువ్వు నీ కొడుకు చెప్పనే ఉన్నా,
నువ్వు గమ్మున ఆర్గ్యుమెంట్ చేసి రాను.
నీ కొడుకు చెప్తా వస్తాము.
వదిలేనా?
పంతొమ్మిది వేలు రవికుమార్ రెండోసారి.
వదిలేస్తానంపా.
వదిలేసానంప. పంతొమ్మిది వేలు రవికుమార్ మూడోసారి.